ఫ్రెండ్స్, ఎక్సెల్లో ఈరోజు మనం CONCAT function గురించి అంటే కాన్కాట్ ఫార్ములా గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే ఎక్సెల్లో CONCAT function అంటే ఏంటి అండ్ ఈ CONCAT function అనేది ఎలా వర్క్ చేస్తుంది, అంటే ఈ CONCAT function అనేది ఎలా యూజ్ అవుతుంది అనేది ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఫస్ట్ ఎక్సెల్లో CONCAT function అంటే ఏంటి. CONCAT function అనేది మల్టిపుల్ సెల్స్లో ఉన్న టెక్స్ట్ స్ట్రింగ్ని సింగిల్ సెల్లో కంబైన్ చేయడానికి యూజ్ చేస్తారు. ఎలా అంటే మల్టిపుల్ సెల్స్లో ఉన్న వాల్యూస్ని, వాల్యూస్ అంటే ఆ టెక్స్ట్ వాల్యూ కావచ్చు లేదంటే నంబర్ వాల్యూ కావచ్చు, మల్టిపుల్ సెల్స్లో ఉన్న వాల్యూస్ని సింగిల్ సెల్లో కంబైన్ చేయడానికి ఈ కాన్కాట్ ఫంక్షన్ని యూజ్ చేస్తారు. ఇక్కడ సింపుల్ వేలో చెప్పాలంటే ఎక్సెల్లో మనం కాన్కాటినేట్ ఫంక్షన్ యూజ్ చేసి మల్టిపుల్ సెల్స్లో ఉన్న టెక్స్ట్ స్ట్రింగ్ని సింగిల్ సెల్లో కంబైన్ చేయడానికి యూజ్ చేస్తాం కదా, సేమ్ అలానే. కానీ ఇక్కడ అసలు విషయానికి వస్తే ఎక్సెల్లో concatenate function and concat function అనేది సేమ్ ఫంక్షన్స్. ఈ టూ ఫంక్షన్స్ అనేది సేమ్ ఫంక్షన్స్, కానీ ఈ టూ ఫంక్షన్స్కి స్మాల్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. అదేంటంటే concatenate function అనేది ఎవ్రీ సెల్లో ఉన్న వాల్యూని ఇండివిజువల్గా మాత్రమే సెలెక్ట్ చేసుకోగలుగుతుంది. అదే కాన్కాట్ ఫంక్షన్కి వస్తే CONCAT function అనేది ఎవ్రీ సెల్లో ఉన్న వాల్యూని ఇండివిజువల్గా సెలెక్ట్ చేసుకోగలుగుతుంది. ఆ సెల్స్లో ఉన్న వాల్యూస్ని డైరెక్ట్ రేంజ్గా కూడా సెలెక్ట్ చేసుకోగలుగుతుంది. అంటే రేంజ్ ఆఫ్ సెల్స్లో కూడా సెలెక్ట్ చేసుకోగలుగుతుంది. టూ వేస్లో సెలెక్ట్ చేసుకోగలుగుతుంది. ఇది డిఫరెన్స్. ఇప్పుడు మనం ఇక్కడ CONCAT function అప్లై చేసి ఈ మల్టిపుల్ సెల్స్లో ఉన్న ఫస్ట్ అండ్ లాస్ట్ నేమ్ని విత్ టైటిల్తోని ఇక్కడ ఫుల్ నేమ్గా కంబైన్ చేద్దాం. చూడండి, ఈక్వల్ టు CONCAT. చూడండి, CONCAT function కనిపిస్తుంది. ఇక్కడ CONCAT function message అనేది డిస్ప్లే అవుతుంది. చూడండి, concatenates a list or range of text strings. అంటే CONCAT function అనేది మల్టిపుల్ సెల్స్ ఉన్న వాల్యూస్ని, అంటే మల్టిపుల్ సెల్స్ ఉన్న టెక్స్ట్ స్ట్రింగ్ని ఇండివిజువల్గా సెలెక్ట్ చేసుకోబోతుంది, లేదంటే మల్టిపుల్ సెల్స్ ఉన్న వాల్యూస్ని డైరెక్ట్ రేంజ్ ఆఫ్ సెల్స్లో కూడా సెలెక్ట్ చేసుకోగలుగుతుంది. అంటే టోటల్గా టూ వేస్లో సెలెక్ట్ చేసుకోగలుగుతుంది. చూడండి, ఇప్పుడు కీబోర్డ్లో ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి, మనకి CONCAT function అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవగానే కాన్కాట్ ఫంక్షన్లో మనకి ఆర్గ్యుమెంట్స్ అనేవి టెక్స్ట్ 1, టెక్స్ట్ 2, టెక్స్ట్ 3, టెక్స్ట్ 4 అలా చూపిస్తుంది. ఇక్కడ టెక్స్ట్ 1లో ఇక్కడ first title cell A2 comma, ఇక్కడ నేను ఫస్ట్ సెల్స్ని ఇండివిజువల్గా సెలెక్ట్ చేసుకుంటాను. ఆ తర్వాత సెల్స్ని రేంజ్ ఆఫ్ సెల్స్ కింద సెలెక్ట్ చేసి చూపిస్తాను. చూడండి, టెక్స్ట్ 2లో ఫస్ట్ నేమ్ కామా, టెక్స్ట్ 3లో last name, close bracket, enter. చూడండి, మల్టిపుల్ సెల్స్లో ఉన్న టెక్స్ట్ స్ట్రింగ్ అంటే మల్టిపుల్ సెల్స్లో ఉన్న first and last name with టైటిల్తోని full నేమ్గా combine అయింది. ఇప్పుడు ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి, మనకి మిగతా నేమ్స్ కూడా ఫుల్ నేమ్గా కంబైన్ అవుతాయి. కానీ మనకి ఇక్కడ నేమ్స్ అనేవి కంబైన్ అయ్యాయి కానీ నేమ్స్ మధ్యలో స్పేస్ అనేది యాడ్ అవ్వలేదు. నేమ్స్ మధ్యలో స్పేస్ యాడ్ అవ్వాలంటే అప్పుడు మనం ఈ సెల్పై అప్లై చేసిన కాన్కాట్ ఫంక్షన్లో స్పేస్ అనేది ఇన్సర్ట్ చేయాలి, అంటే స్పేస్ అనేది యాడ్ చేయాలి. స్పేస్ యాడ్ చేయాలంటే సెల్ A2 comma తర్వాత double quotes one space again double quotes again comma, cell B2 comma తర్వాత double quotes one space again double quotes again comma. Space add చేయాలనుకుంటే అంటే నేమ్కి నేమ్కి మధ్యలో స్పేస్ యాడ్ చేయాలనుకుంటే కాన్కాట్ ఫంక్షన్ని ఇలా అప్లై చేయాలి. ఇక్కడ మనకి నేమ్కి నేమ్కి మధ్యలో స్పేస్ యాడ్ చేసే విషయంలో concat function and concatenate function ఒకేలా వర్క్ చేస్తాయి. చూడండి, ఎంటర్, మనకి నేమ్కి నేమ్కి మధ్యలో స్పేస్ అనేది యాడ్ అయింది. ఇప్పుడు ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి, మనకి మిగతా నేమ్స్లో కూడా స్పేస్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం మల్టిపుల్ సెల్స్లో ఉన్న టెక్స్ట్ స్ట్రింగ్ని అంటే మల్టిపుల్ సెల్స్లో ఉన్న ఫస్ట్ అండ్ లాస్ట్ నేమ్ని విత్ టైటిల్తోని సింగిల్ సెల్లో ఫుల్ నేమ్గా కంబైన్ చేయడానికి కాన్కాట్ ఫంక్షన్ని ఎలా అప్లై చేసాం? కాన్కాట్ ఫంక్షన్ అప్లై చేసి ఎవ్రీ సెల్లో ఉన్న వాల్యూని అంటే ఎవ్రీ సెల్లో ఉన్న టెక్స్ట్ స్ట్రింగ్ని ఇండివిజువల్గా సెలెక్ట్ చేసుకొని అప్లై చేసాం. ఇండివిజువల్గా కాకుండా డైరెక్ట్ రేంజ్ ఆఫ్ సెల్స్లో కూడా సెలెక్ట్ చేసుకొని అప్లై చేయొచ్చు. చూడండి, ఈక్వల్ టు CONCAT concat, ఇక్కడ టెక్స్ట్ వన్లో డైరెక్ట్ సెల్ రేంజ్ సెలెక్ట్ చేస్తాను, నా క్లోజ్డ్ బ్రాకెట్ ఎంటర్. చూడండి, ఇప్పుడు ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి. కానీ ఇక్కడ మనకి నేమ్లో స్పేస్ అనేది యాడ్ అవ్వదు, ఎందుకంటే మనం కాన్కాట్ ఫంక్షన్ అనేది అప్లై చేసి డైరెక్ట్ సెల్ రేంజ్ సెలెక్ట్ చేసాం. ఎవ్రీ సెల్ని ఇండివిజువల్గా సెలెక్ట్ చేయలేం, డైరెక్ట్ సెల్ రేంజ్ సెలెక్ట్ చేసాం కాబట్టి అక్కడ మనకి స్పేస్ అనేది యాడ్ అవ్వదు. ఒకవేళ స్పేస్ యాడ్ అవ్వాలనుకుంటే అప్పుడు మనం కాన్కాట్ ఫంక్షన్ని అప్లై చేసి డైరెక్ట్ సెల్ రేంజ్ కాకుండా ఎవ్రీ సెల్ని ఇండివిజువల్గా సెలెక్ట్ చేయాలి. ఎలా అంటే ఈక్వల్ టు కాన్కాట్ టెక్స్ట్ వన్లో టైటిల్ కామా స్పేస్కి double quotes one space double quotes again comma, now first name comma double quotes one space again double quotes comma, now last name, now close bracket enter. ఇలా అప్లై చేయాలి. నేమ్కి నేమ్కి మధ్యలో స్పేస్ యాడ్ అవ్వాలనుకుంటే కాన్కాట్ ఫంక్షన్ని ఇలా అప్లై చేయాలి. ఇప్పుడు ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి. ఇలా మనకి ఎక్సెల్లో కాన్కాట్ ఫంక్షన్ అనేది కంప్లీట్గా ఇలా యూజ్ అవుతుంది. ఇప్పుడు అలానే ఇక్కడ మనకి ప్రోడక్ట్ కోడ్స్ అనేది మల్టిపుల్ సెల్స్లో యాడ్ అయి ఉన్నాయి. ఇక్కడ product code, material code, colour code, serial number. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ కోడ్ని ఇక్కడ సింగిల్ సెల్లో ఫుల్గా కంబైన్ చేయాలి, అది కూడా వితౌట్ స్పేస్తోని. ఈ మల్టిపుల్ సెల్స్లో ఉన్న ప్రోడక్ట్ కోడ్ని ఇక్కడ సింగిల్ సెల్లో ఫుల్గా కంబైన్ చేయాలి. అలా కంబైన్ చేయడానికి ఇక్కడ మనం equal to concat function ఇక్కడ టెక్స్ట్ వన్లో direct range cell range select చేసుకొని క్లోజ్డ్ బ్రాకెట్ ఎంటర్. చూడండి, మనకి మల్టిపుల్ సెల్స్లో ఉన్న ప్రోడక్ట్ కోడ్ అనేది ఫుల్గా కంబైన్ అయింది. ఇప్పుడు ఫీల్డ్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి. ఇలా మనకి ఎక్సెల్లో CONCAT function అనేది కంప్లీట్గా ఇలా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎక్సెల్లో CONCAT function అంటే ఏంటి అండ్ ఈ CONCAT function అనేది ఎలా వర్క్ చేస్తుందో, అంటే ఎలా యూజ్ అవుతుందో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.